అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ఈరోజు మనం సమీకృత వ్యవసాయం ద్వారా నెలకు 50,000 రూపాయల చొప్పున ఆదాయం ఎలా పొందడం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు వ్యవసాయ అధికారి అంటే సాంకేతిక సలహాలు, సూచనలు వివిధ క్షేత్రాల్లో పర్యటిస్తూ రైతులకు చెప్పడం చూసాము. కానీ ఒక వ్యవసాయ అధికారి తాను వ్యవసాయం చేస్తూ మిగతా రైతులకు ఆదర్శంగా నిలుస్తూ సీయింగ్ is believing అనే దాన్ని ప్రాక్టికల్గా చూపిస్తున్నటువంటి వ్యవసాయ అధికారి గురించి ఈరోజు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆ వ్యవసాయ అధికారి చేస్తున్నటువంటి పద్ధతి వల్ల రైతులకు ఎలాంటి లాభాలు కలుగుతున్నాయో ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాము. దీనికి సంబంధించి మనకు ముఖ్యంగా ప్రవీణ్ కుమార్ అనే వ్యవసాయ అధికారి మంచి బ్యాంకులో జాబ్ వచ్చిన దాన్ని కూడా వదిలిపెట్టుకొని మిగతా రైతులకు ఆదర్శంగా ఉండాలి అంటే కొన్ని సందర్భంలో రైతులు వింటారు, చెప్పింది చేసి చూపిస్తేనే కొంతమంది రైతులు వింటారు. కాబట్టి సమీకృత వ్యవసాయం అంటే సమగ్ర వ్యవసాయ విధానం, కేవలం మోనోక్రాపింగ్ కాకుండా అంటే ఒకే పంట పైన ఆధారపడకుండా మనం వివిధ పద్ధతులు పాటించడం ద్వారా ఒక మోనోక్రాపింగ్ వల్ల నష్టం ఏంటంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు పంట మొత్తం పోయే అవకాశం ఉంటుంది. కానీ సమీకృత వ్యవసాయంలో ఒక పంట పాడైపోయినా ఇంకో పంట ద్వారా ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు యువత, గ్రామీణ యువత మనకు వ్యవసాయం కొంతమంది నష్టదాయకం అనుకుంటారు. కానీ వ్యవసాయంలో కూడా మనము నిరంతరం డబ్బులు పొందే విధంగా అంటే ఏటీఎం లాగా, ఎనీ టైం మనీ లాగానే మనం డబ్బులు పొందడానికి వివిధ రకాల పద్ధతులను మన వ్యవసాయ అధికారి శ్రీ ప్రవీణ్ గారు వివరించడం జరిగింది. ముఖ్యంగా మనకు వ్యవసాయం అనగానే దాదాపుగా 5 ఎకరాలు ఉండాలి, 10 ఎకరాలు ఉండాలి, దాంట్లో వివిధ రకాల పంటలు పెట్టాలనే అపోహ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రవీణ్ గారు కేవలం ఒక ఎకరంలోనే తైవాన్ జామతో పాటుగా ఒక 25 గొర్రె పొట్టేళ్ళను తీసుకురావడము, గొర్రెలను మేకలను పెంచడము, అదేవిధంగా అదే ఫీల్డ్లో చుట్టూ జాలి ఏర్పాటు చేసి కోళ్ళ పెంపకంతో పాటుగా బార్డర్లో తీగజాతి కూరగాయ మొక్కల్ని, అదేవిధంగా అగాకాకర మొక్కల్ని, అదేవిధంగా కొలంబో కందిని, అంతేకాకుండా మనకు వీటన్నిటి మెయింటెనెన్స్ కోసము కేవలం వర్మీ కంపోస్ట్ కానీ, వర్మీ వాష్ కానీ, వేస్ట్ డీకంపోజర్ కానీ, జీవామృతం వంటి తక్కువ పెట్టుబడితో అయ్యేటువంటి జీవ సంబంధ శిలీంద్రనాశినులు, జీవ సంబంధమైన ఎరువులతో వ్యవసాయం చేసి ఒక పద్ధతి నుండి ఒకవేళ ఒక పద్ధతి వల్ల ఫెయిల్ అయినా కూడా ఇంకో పద్ధతి ద్వారా నెలకి 50,000 రూపాయల్ని పొందే విధంగా ఈ వ్యాసంలో చక్కగా వివరించడం జరిగింది. వీటన్నిటితో పాటుగా అనుబంధంగా తేనెటీగల పెంపకం. ఈ తేనెటీగల పెంపకం వల్ల పంటల యొక్క దిగుబడి పెరగడంతో పాటుగా సహజ సిద్ధమైనటువంటి తేనెకు కూడా మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. అదేవిధంగా ఈ పండించిన పంటలన్నీ కూడా ఎట్లాంటి పురుగు మందులు, రసాయన ఎరువులు వాడకపోవడం వల్ల సహజ సిద్ధంగా అంటే సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో ఉండడం వల్ల వీటిని తినేటువంటి వినియోగదారులకు కూడా ఆరోగ్యం బాగా ఉండే అవకాశం ఉంటుంది. దీనికి కూడా మనకు నార్మల్ పద్ధతి కంటే కూడా ఈ పద్ధతిలో పండించిన పంటలకు మంచి ధర వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమీకృత వ్యవసాయం కానీ సమగ్ర వ్యవసాయ విధానం ద్వారా రైతు నిరంతరం ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ గ్రామీణ యువత గమనించేది ఏంటంటే ఎక్కడో దూరంగా తల్లిదండ్రులను వదిలిపెట్టుకొని సిటీల్లో తక్కువ జీతంతో చాలా కష్టపడుకుంటూ ఉండే బదులుగా ఇట్లాంటి 1 ఎకరం 2 ఎకరాల్లో సమీకృత వ్యవసాయం చేస్తూ నిరంతర ఆదాయం పొందుతూ తల్లిదండ్రుల సంరక్షణ చేసుకోవడానికి చక్కటి అవకాశం. దీని గురించి మన వ్యవసాయాధికారి ప్రవీణ్ గారు మనకు ఈ నెల ఏరువాక మ్యాగజైన్లో డీటెయిల్గా వివరించడం జరిగింది. మరిన్ని వివరాలకు మనకు ఏరువాక మ్యాగజైన్లో కానీ చూసినట్టయితే దీనికి సంబంధించిన అంశాలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతులు ఈ సమీకృత వ్యవసాయం విధానం ద్వారా వ్యవసాయం దండగ కాదు పండగ అని విధంగా సమీకృత పద్ధతులు పాటించాలని కోరుతున్నాను.